అందరిదో ఒక ఏడుపు, ఈడిదో ఒక ఏడుపు, ఈడిది సపరేట్ ఏడుపు. వీడు వైసీపీ కార్యకర్త అర్థం కావట్లేదు, లేదంటే సాక్షి యాంకరో అర్థం కావట్లేదు, లేదంటే జర్నలిస్టో అర్థం కావట్లేదు. వీడి వైసీపీ కార్యకర్త కన్నా ఘోరం వీడు. ఒకసారి చూడండి, వినిపిస్తాను ఏం మాట్లాడతాడో. ఇది దరిద్రం అంటే ఈయన చూస్తే నేర్చుకోవాలి. ఇంకా మళ్ళీ జర్నలిస్ట్ చూడండి వినిపిస్తా, నేను వాడనే అంట. ఎందుకంటే ఇంకా పొద్దున్న ఒక వీడియో చేస్తే వాడు వీడియో ఎందుకంటే నేను ఖచ్చితంగా అలాగే అంట. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఏకవచనంతో సంబోధించే ఎవడైనా సరే వాడు వీడు ఒరేనా అంటాం. మర్యాద మర్యాదే. ఆడు యాంకర్గా ఉండి, ఆడు జర్నలిస్ట్గా ఉండి వాడు వృత్తి ధర్మం వాడిని పాటించుకుంటా ఏది పడితే అది మాట్లాడితే మేము కూడా అలాగే మాట్లాడతాం. పక్కన పెట్టండి అది.
రాష్ట్రానికి ఇదేం కర్మ, బాదుడే బాదుడు, రా కదలిరా, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, నిజం గెలవాలి, వారాహి యాత్ర, శంఖారావం, యువ గంగాళం, మట్టి మశాణం, ఇలా అనేక కార్యక్రమాలు.
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చేసి అన్నీ కూడా ఏకలు పిక్కునే సభలా. ఏరా సిద్ధం అన్నాడు, ఏం పీకెళ్ళని చెప్పి సిద్ధం, దేనికిరా సిద్ధం, ఏం సాధించారని చెప్పేసి సిద్ధం సభలు పెట్టుకొని ఓ ప్రజలందరినీ ఎక్కడెక్కడ లేని ప్రజలందరినీ కూడా తరలించేసి ఒక సభ పెట్టేసుకొని ఆ సభలో పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి మాట్లాడేసి వ్యక్తిగత వ్యవహారాలన్నీ తీసుకొచ్చి ప్రజల ముందు ఉంచేసి, అదే చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిగత జీవితం అలాగా, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం అలాగా, నువ్వేం పీకేవరా ఇక్కడ చెప్పురా అంటే దాని గురించి వెళ్ళలేము మనం ఇక్కడ. నువ్వు ఐదేళ్ళు అధికారంలో ఉండి రాష్ట్రానికి ఏం పీకేవో అది చెప్పు, దాని గురించి మాట్లాడంటే మనం మాట్లాడలేడు. పేపర్ ముక్కలేందే మాట్లాడలేము. నువ్వు దాని గురించి మాట్లాడు, రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడరా. అధికారంలో ఉన్నది జగన్మోహన్, అదే మీరే కదా. పోనీ జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరో కూడా కాదు, అది రెండు ఒకటే. సాక్షి అయినా జగన్మోహన్ రెడ్డి అయినా లేదంటే సాక్షి పత్రిక అయినా అంతా ఒకటే. అధికారంలో ఉండి మనం పీకి పొడిచింది ఏదన్నా ఉంటే ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయాలి. దిక్కుమాలి నారా లోకేష్ గారి యువగళం గురించి నీకెందుకు, లేదంటే మొన్న జరిగిన ప్రజాగళం గురించి నీకెందుకు, అవన్నీ నీకెందుకురా? మీరు చేసింది ఆడటం మానేసి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు వీళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటే అందరిదో ఒక బాధ, నీది ఒక బాధరా. నీ బాధ వర్ణించలేం మేము. మాట్లాడితే ప్రాస ప్రాస ఒకటి వచ్చింది అంతే. నిజంగా నువ్వు జర్నలిస్ట్ అని చెప్పుకోవడానికి సిగ్గురా. నీ గురించి మాట్లాడుకోవడం కూడా టైం బొక్క అంతే. ఏదో కనబడ్డావు కాబట్టి అలా మాట్లాడడం అంతే. ఒరే కొద్దిగా జర్నలిస్ట్వి ఆ విలువలు కాపాడు కొద్దిగా. కార్యకర్తలా మాట్లాడు మాకు. కార్యకర్త మాట్లాడినా ఓకే, సరే ఆ పార్టీ కార్యకర్త కాబట్టి మాట్లాడుతున్నాడు రా. వాడు పార్టీ చేసింది, వాడి పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు చేసింది చెప్పుకుంటున్నాడో, అలాగే ప్రతిపక్ష పార్టీ నాయకులు విమర్శిస్తున్నాడు అంటానికి ఒక అర్థం ఉంటుంది. లేదు రీజనబుల్గా విమర్శిస్తామంటే రీజనబుల్గా విమర్శించు, తప్పులేదు. ఏకవచనంతోనో లేదో వ్యంగ్యంగానో లేదంటే రకరకాల పేర్లు పెట్టో ఇలాంటి లేకి మాటలు మాట్లాడితే కనుక నువ్వు ఒక జర్నలిస్ట్ అనో లేదంటే సీనియరో బొక్కో బోషనో అవన్నీ పక్కన పెట్టి మేము కూడా జర్నలిస్ట్ అని మర్చిపోయి ఓ పేటీఎం కుక్క కింద లెక్కేసి అదే విధంగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. అది బాగా గుర్తుపెట్టుకో.